ప్రభుత్వం తీసుకువచ్చిన సూపర్ GSTతో అన్ని రంగాలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని కావలి వాణిజ్య పన్నుల శాఖ assistant commissioner VS Varaprasad, Andhra Pradesh grievance redress committee member, state and central GST member Amara Venkata Subbarao, వాణిజ్య పన్నుల శాఖ కావలి డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ జ్యోతి యానాది పేర్కొన్నారు. కావలిలో ఐరన్, సిమెంట్ డీలర్లతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుతం సిమెంటుపై 28% ఉన్న జీఎస్టీని 18 శాతానికి తగ్గించడం జరిగిందని వివరించారు. అందువల్ల నిర్మాణ రంగదారులకు ఎంతో ప్రయోజనం ఉంటుందని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీశైలం దేవస్థానం బోర్డు మెంబర్ సుబ్బలక్ష్మి, ఆడిటర్ రాజేంద్ర కుమార్తో పాటు బొచ్చు వీరాస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఏ విధమైనటువంటి ఫలాలు మన కూటమి ప్రభుత్వం మరియు ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు ఈ యొక్క జిఎస్టిని వరాల రూపంలో ఈ యొక్క పన్ను మిగులుని ఎలా ఇచ్చారు అనేటటువంటిది తన సందేశం.
ఈరోజు నా సోదరులైనటువంటి వ్యాపార వర్గ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏసీ గారికి, డీసీ గారికి, అంటే కొత్తగా ఎన్నికైన శ్రీశైలం బోర్డు మెంబర్ అయిన మన మేడం గారికి, నా తోటి సోదరులైనటువంటి బచ్చు వీరాస్వామి గారు,
యానాది గారు.
యానాది గారు, తదితర మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 2 జీరోలో 20 అని అనబడే జిఎస్టీ సూపర్ జిఎస్టీగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రులైనటువంటి నిర్మలా సీతారామన్ గారు మరియు 8,000 కోట్ల రూపాయల లాస్ వస్తున్నప్పటికీ దాన్ని ఆమోదించి పేద ప్రజలకు అందుబాటులోకి జిఎస్టీని తీసుకురావాలనే సంకల్పంతో మోడీ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వీరందరూ కూడా సమర్థనీయంగా ఒప్పుకొని ఈరోజు జిఎస్టీని తగ్గించి అమలు చేయడంలో సిమెంట్ పరిశ్రమ మెయిన్గా మనకి గృహ నిర్మాణ వస్తువులో ఈ మధ్యకాలంలో కొద్దిగా కొద్దిగా ఒడిదుడుకులుగా ఉంది. అటువంటి సిమెంట్ని 10% 28 నుంచి 18కి మార్చి ప్రజలకు ఉపయోగకరంగా చేసి ఈరోజు దేశ అభివృద్ధిలో భాగంగా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అందరికీ ఆశాజనకంగా ఈ జిఎస్టీని మార్పు చేసిన దానికి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా సర్వీస్ ట్యాక్స్ 20 లక్షల నుంచి 40 లక్షలకి మార్చమని నేను ఈ మధ్య డైరెక్ట్గా నేరుగా నిర్మలా సీతారామన్ గారికి మెమంటో ద్వారా అండ్ అప్లికేషన్ ద్వారా తెలియజేయడం జరిగింది విశాఖపట్నంలో. దాన్ని కూడా వాళ్ళు పరిశీలనలో తీసుకుంటున్నారు. ఈ విధంగా జిఎస్టీని తగ్గించడం అనేది భారతదేశ ప్రజలు చేసుకున్న వరంగా మనం భావించాలి. కేంద్ర ప్రభుత్వానికి లక్షల కోట్లలో ఇది లాస్ వస్తున్నప్పటికీ కూడా పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఆశాజనకంగా ఉండాలని, కొనుగోలుదారుల సంఖ్య పెరగాలని, ఆ విధంగా వ్యాపార వర్గాలు కొంత అభివృద్ధి చెందుతాయని ఆశిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని మనం ఈ సభామూలకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
ముఖ్యంగా GST 2.0 main ఉద్దేశం ఏంటంటే, మనం GST వేరే అదర్ కంట్రీస్ నుంచి మనం తెచ్చుకున్నాం. GST అనే సంకల్పం అదర్ కంట్రీస్ నుంచి తెచ్చుకున్నాం 2017లో. అప్పుడు 4 రకాల స్లాబులు పెట్టుకున్నాం, 5, 12, 18, 28. ఇప్పుడు ఏం చేశాము, ఈ 2017 నుంచి 25 వరకు అవే స్లాబ్స్ అయిపోయాయి. ఎప్పుడైతే ప్రభుత్వము ఇది చాలా కాంప్లికేటెడ్ గా ఉంది, సంక్లిష్టంగా ఉంది వ్యాపారస్తులకు కానీ వినియోగదారులకు కానీ, దాని మీద ఒక సర్వే చేసి రీసెర్చ్ చేసి సింప్లిఫై చేశారు. దాన్ని GST 2.0 అంటున్నాం. అంటే ఇవాళ నుంచి మన GSTలో 2 స్లాబ్సే ఉంటాయి మెయిన్, 5, 18. అది మెయిన్ కాన్సెప్ట్ 2.0. 5 అంటే సామాన్య ప్రజలు వాడే మొత్తం ఏవైతే వినియోగదారులు వాడే గ్రాసరీస్, మా వైద్య రంగానికి సంబంధించినవి అవన్నీ 5%లో పెట్టారు. పిల్లలు వాడేవి, ఎడ్యుకేషన్ మెటీరియల్ అవన్నీ. 18%లో కొంచెం లగ్జరీ ఐటమ్స్ పెట్టారు. మెయిన్గా ఇవాళ మనం ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి పెద్ద గేమ్ చేంజర్ ఏంటంటే సిమెంట్ 28% నుంచి 18% తగ్గించారు. అది చాలా గేమ్ చేంజర్ అయింది. ఇక్కడ వచ్చిన సార్ వాళ్ళందరూ మాట్లాడారు కదా, మన భారతదేశంలో ఫస్ట్ అగ్రికల్చర్, వ్యవసాయదారుగా భారతదేశం మనది. దాని తర్వాత ఎక్కువ మంది ఆధారపడ్డ రంగం ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగం. చాలా మందికి ఉపాధి కల్పిస్తుంది ఈ రంగం. అందువల్ల ప్రభుత్వము అటు అగ్రికల్చర్ ట్రాక్టర్ మీద వస్తువులు రేట్ తగ్గించింది 5%కి. అలాగే ఈ భవన నిర్మాణ రంగంలో మెయిన్ గా సిమెంట్ ప్రోడక్ట్, సో అవి కూడా తగ్గించాలి అని దాన్ని కూడా 28 నుంచి 18% తగ్గించారు. దీనివల్ల బిల్డర్స్ కి కాస్ట్ తగ్గుతుంది. అలాగే ఆ వచ్చిన బెనిఫిట్ మీరు మీ వినియోగదారులకి అందజేయాలి. ఈ రివైజ్ అయిన రేట్ల ప్రకారమే మీరు తగ్గించి అమ్మాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళని మేము అవైలబిలిటీ ఉంటాము. మీ ఆడిటర్ గారితో మీరు అడిగి తీసుకొని తగ్గించిన రేట్ల ప్రకారమే అమ్మాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మేము క్లారిఫై చేస్తాము. వచ్చిన అతిథులు ఎవరైనా సరే విజిటర్స్ కూడా మీరు అడగచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఇక్కడ ఓపెన్ మీకు.